Hi friends, welcome to my channel. ఇకపోతే మందారం చనిపోయిందని చెప్పి రాజు ఆ రోజు మందారాన్ని తీసుకువెళ్ళి తనకి అన్నీ కూడా పూర్తి చేసి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాత రాజు ఇక ఇంటికి వెళ్ళటం, అప్పటి నుంచి రూప మీద తను పగ సాధించడం జరుగుతుంది కదా. నిజానికి మందారం చనిపోలేదు. ఆ రోజు మందారం చనిపోయిందని రాజు తీసుకువెళ్ళాడు, కానీ తర్వాత తను బ్రతికుందని చెప్పి ఇక రాఘవ మందారాన్ని కాపాడి తనకి అంతా కూడా ఆయుర్వేదం ద్వారా ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటాడు. ఆ రోజు నేను నిన్ను చూశాను కాబట్టి సరిపోయింది మందారం, నువ్వు ఎలాగైనా స్పృహలోకి రావాలి, పెద్దయ్య గారి దగ్గరికి వెళ్ళాలి, జరిగిన నిజం చెప్పి ఆ విజయాంబిక దీపక్ల కుట్ర బయట పెట్టాలి, త్వరగా లే మందారం అనగానే మందారం స్పృహలోనికి వస్తుంది. వెంటనే ఇక ఒక్క క్షణం ఆలోచించకుండా రాఘవ ఇక మందారాన్ని తీసుకొచ్చి పెద్దయ్య అని పిలవగానే అందరూ కూడా బయటకు వస్తారు. మందారాన్ని రాఘవని చూసి విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. మరి నిజంగా మందారం బ్రతుకుందా? రాఘవే తనని కాపాడా? మరి నిజంగా విజయాంబిక దీపక్ కుట్ర బయట పెట్టబోతున్నారా? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇకపోతే మందారం చనిపోయిందని రాజు ఇక మందారం మీద కక్ష సాధిస్తున్నాడు కదా. నిజానికి ఆ రోజు మందారం చనిపోలేదు. రాఘవ ఇక ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న మందారాన్ని తీసుకువెళ్ళి ఆయుర్వేదం ద్వారా తన ప్రాణాలని బ్రతికిస్తాడు, తనని ప్రాణాలతో బ్రతికిస్తాడు. ఇకపోతే రూప గుడికి వెళ్ళింది కదా, అక్కడ రాజు కుటుంబం కూడా తనకి పరిచయం కావడం, అందరినీ చూసి విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. ఆ రోజు మీరు ఎవరికంటా కనిపించకుండా వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఇన్నాళ్లకు రూప ఇక అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు తిరిగి వచ్చారు, ఏదో ఆశించే వచ్చారు మామయ్య వీళ్ళని చెప్పి విజయాంబిక అలాగే దీపక్ ఇద్దరు కూడా ప్రతాప్కి లేనిపోనివన్నీ కూడా నోరిపోస్తూ ఉంటారు. వెంటనే ఏ దీపక్ నోరుమూయ్ అని చెప్పి ముత్యాలు అంటూ ఉంటుంది. నువ్వు అనుకున్నట్లు అన్నట్లు మేము మీలాగా ఎప్పుడు కూడా దిగజారిపోలేదు. ఒక మెతుకు బువ్వ తిన్నా దాన్ని గౌరవంగానే తింటాం కానీ మీకులాగా కాదని చెప్పేసి నోటుకొచ్చినట్టు కోపంతో రగిలిపోతూ ముత్యాలు అప్పలనాయుడు అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఏం మాట్లాడాలో అర్థం కాక విజయాంబిక దీపక్ అలానే చూస్తూ ఉంటే దీపక్ ఇక చూసారా మామయ్య, ఆ రోజు మందారాన్ని చంపిందే కాకుండా ఆ రోజు నుంచి రూపని అసహించుకోవటం మొదలుపెట్టారు. నిజానికి రూప కడుపున పుట్టిన బిడ్డని కూడా చంపింది వీళ్ళే మామయ్య, అందుకే ఆ రోజు హాస్పిటల్కి కూడా రాలేదు అని ఈ విధంగా అంటూ నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న విరూపాక్షి అందరూ కూడా షాక్ అయిపోతారు. విరూపాక్షి కూడా దీపక్ సైలెంట్గా ఉన్నాం కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడకు, అయినా నువ్వు రాజు గురించి మాట్లాడే అంత అర్హత నీకు లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, చూసారా మామయ్య ఏం మాట్లాడుతున్నారు, అయినా వీళ్ళు మాట్లాడే దాంట్లో అర్థమే లేదు అని ఈ విధంగా దీపక్ అంటూ ఉంటాడు. ఆ రోజు మా తమ్ముడిని మోసం చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు, ఇప్పటికీ నీకు ఇంకా సిగ్గుగా అనిపించట్లేదా అని నానా రకాలుగా అంటూ ఉంటుంది విజయాంబిక. ఎవరు తప్పు చేశారు ఒప్పు చేశారని సూర్యప్రతాప్కి కళ్ళు తెరుచుకునే రోజు దగ్గరలోనే ఉంది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే, చూసావా తమ్ముడు అది ఎంత పొగరుగా మాట్లాడుతుందో అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. వెంటనే అయినా వాళ్ళతో మనకి మాటలేంటమ్మా, మనం వచ్చిన పని చూసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి వెంటనే ఇక బయలుదేరతారు. వెంటనే ముత్యాలు విరూపాక్షి అందరు కూడా దీపు అలాగే బంటి ఇద్దరు కూడా ఆట పూర్తయిన తర్వాత తిరిగి వచ్చేస్తారు. రా బంటి అని చెప్పేసి ముత్యాలు బంటిని తీసుకొని వెళ్తూ ఉంటే, బంటి ఏంటి అత్తయ్య తీసుకువెళ్తుంది, అసలు బంటి ఎవరు, నిజంగా ఆ రోజు నాతో రాజు గొడవ పడిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా, నిజంగానే రాజు నాకు అన్యాయం చేశాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రూప తన మనసులో. ఇక అందరు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. రాజు అలాగే ముత్యాలందరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ప్రతాప్ కుటుంబం కూడా ఇంటికి వెళ్ళిపోతారు కదా. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమీ అర్థం కాక ప్రతాప్ అటు ఇటు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మామయ్య అంతగా ఆలోచిస్తున్నారు, దేని గురించి అని అడుగుతూ ఉంటే, ఇంకా దేని గురించి దీపక్, గుడిలో జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నాడు అనుకుంటా అనగానే వెంటనే అదేం లేదక్క అని అంటూ ఉంటే, నిన్ను చూస్తుంటే అర్థమవుతుంది తమ్ముడు, రూప జీవితం ఇప్పుడిప్పుడే ఏదో ఒక దారిలో పెడదాం అనుకునే లోపే ఇక మళ్ళీ మళ్ళీ ఈ రాజు వాళ్ళు ప్రత్యక్షమయ్యారు. మళ్ళీ రూపని ఏ విధంగా మభ్యపెట్టి రూపని సొంతం చేసుకుంటారా అని ఆలోచిస్తేనే భయమేస్తుంది తమ్ముడు అనగానే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు అక్క అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు ప్రతాప్. నువ్వు రూపని ఒప్పించి దీపక్కి రూపకి పెళ్లి చేద్దాం తమ్ముడు అని అంటూ ఉంటే, దీపక్కి భార్య లేదు, రూపకి భర్త లేడు, ఇద్దరికి పెళ్లి చేస్తే దీపుని పెట్టుకొని సంతోషంగా ఉంటారనిపిస్తుంది తమ్ముడు అనగానే, నాదేముందక్క, నేను రూపని ఇక దీపక్ని పెళ్లి చేసుకోమని ఎలా అడగగలను, రూపకి బాధపడుతుందేమో అని ఈ విధంగా అంటూ ఉంటే, అదేం లేదు తమ్ముడు, నువ్వు చెప్తే రూప వింటుంది, ఏదో ఒక్కొక్క రకంగా రూపని అడిగి ఒప్పించి ఈ రాజుకి అలాగే రూపకి విడాకులిప్పించి దీపక్కి రూపకి పెళ్లి చేస్తే బాగుంటుందని నా ఆలోచన తమ్ముడు అనగానే, అయినా మామయ్య రూపకి ఇష్టం లేకుండా రూపని పెళ్లి చేసుకోను, రూప మనసులో ఏముందో తెలుసుకోవాలి అని ఈ విధంగా అంటూ ఉంటాడు దీపక్. ఇంతకు ముందులా కాదు తమ్ముడు, దీపక్ మందారం చనిపోయిన తర్వాత చాలా మారిపోయాడు, దీపు కోసమే బ్రతుకుతున్నాడు అని అంటూ ఉంటే, అవును మామయ్య ఎప్పుడు దీపు కోసమే బ్రతుకుతున్నాను, నాకు భార్యగా ఎవరూ లేకపోయినా పర్లేదు, నాకు భార్య కంటే ఎక్కువగా చూసుకునే రూప నా కొడుకుని చూసుకుంటుంది, అంతకన్నా ఇంకా ఏం కావాలి మామయ్య అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ రోజు మందారం చనిపోయిందని అనుకునే లోపు రాఘవ ఆ రోజు మందారాన్ని బ్రతికించాడు. మందారాన్ని అనాథాశ్రమంలో ఇక చేర్పించి అనాథాశ్రమంలో చేర్పించి తనకి బాగోగులంతా కూడా చూసుకుంటూ ఉంటాడు. ఆయుర్వేద మందుల ద్వారా తన ప్రాణాన్ని కాపాడాడు. మందారం, ఆ రోజు నువ్వు నా కంట పడ్డావు కాబట్టి సరిపోయింది, నీ ప్రాణం కాపాడగలిగాను. ఏది ఏమైనా సరే మనం వెంటనే వెళ్ళి పెద్దయ్య గారి కళ్ళు తెరిపించాలి, ఆ దీపక్ విజయాంబికల కుట్ర బయట పెట్టాలి, లే మందారం లే అని ఈ విధంగా అంటూ ఉంటాడు రాఘవ. వెంటనే ఇక స్పృహలోనికి వచ్చేస్తుంది మందారం. మందారాన్ని వీల్ చైర్లో కూర్చోబెట్టుకొని వెంటనే ఇక రాఘవ ప్రతాప్ ఇంటికి తీసుకుని వస్తాడు. ఈలోపు వెంటనే ఇక రూ రూప అలాగే అందరు కూడా బయటకు వచ్చేస్తారు. బ్రతుకున్న మందారాన్ని రాఘవ తీసుకురావడంతో ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. మరి నిజంగా ఆ రోజు మందారం ప్రాణాలను తీసింది, తనని కత్తితో దాడి చేసింది విజయాంబిక దీపక్లే అన్న విషయం మందారం బయట పెట్టబోతుందా? అదే జరిగితే దీపక్ విజయాంబికల భాగవతం బయటపడుతుందని చెప్పుకోవాలి.